శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో వచ్చే నాగ పంచమి చాలా విశిష్టమైనది. అదేంటి, దీపావళి తర్వాత వచ్చే నాగుల చవితి, nagula panchami ఇవన్నీ ఉన్నాయి కదా, దీనికేంటి అంత విశిష్టత అనుకుంటున్నారా? శ్రావణ మాసంలో వచ్చే nagapanchami కూడా విశిష్టమైన ఒక ప్రత్యేకమైన రోజు. ఈ nagapanchami శ్రావణ మాసంలో 29వ తేదీ నాడు వస్తుంది. ఈ nagapanchami విశిష్టత, ఏం చేస్తే ఎలాంటి శుభాలు కలుగుతాయని ఇప్పుడు తెలుసుకుందాం. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Middle Class 1976. సంతానం, ఉద్యోగం, వివాహం, ఇంట్లో కలతలు, పిల్లలకి చెవి సంబంధమైన రుగ్మతలకు ఈరోజు జంట నాగులకు పూజ చేయడం ద్వారా సమస్యలు పరిష్కారం దొరుకుతుంది. ముందుగా nagapanchami 29 తేదీ నాడు అంటే విశిష్టంగా మంగళవారం నాడు వచ్చింది కాబట్టి రోజు కూడా కలిసి వచ్చిందనమాట. మీరు ఉదయం జంట నాగులకి ఆవు పాలతో అభిషేకం చేసినా, లేదు అంటే జంట నాగులు కడిగి అలంకరించిన మంచి ఫలితాలు కలుగుతాయి. గుడికి వెళ్ళలేము అనుకునేవారు ఇంట్లోనే సుబ్రహ్మణ్యాష్టకం చదువుకొని నువ్వుల బెల్లంతో తయారు చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించండి, మంచి ఫలితం కలుగుతుంది. పిల్లలకి చెవి ఇన్ఫెక్షన్ ఉంటుంది కదా, వారికి నాగదోషం ఉంటేనే ఎన్ని మెడిసిన్ వాడినా తగ్గని ఇన్ఫెక్షన్ ఉన్నవారు కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి. జంట నాగుల్ని పూజించడం ద్వారా కుజదోషం, రాహుకేతు దోషం కూడా తొలగిపోతాయని గొప్ప నమ్మకం. ఇలాంటి వారు ఖచ్చితంగా ఈ నియమాలను పాటిస్తే మీకు శుభం కలుగుతుంది. వివాహం కాని వారు ఈ జంట నాగులను పూజించడం ద్వారా త్వరగా వివాహం చేకూరుతుందని, జరుగుతుందని ఒక ప్రగాఢ నమ్మకం. నాగదోషం ఉండి సంతానం లేని వారు కూడా చాలామందే ఉంటారు. అలాంటి వారు కూడా ఈరోజు విశిష్టంగా పూజలు జరిపిన వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. పిల్లలకి ఎలాంటి చెడు దృష్టి కలిగినా, ఎలాంటి బాలారిష్టాలు ఉన్నా ఈరోజు ఆ వాళ్ళ పేరు చెప్పి పాములకి అంటే జంట నాగులకి పాలు పోయడం ద్వారా వారికి కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.